హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం నిన్న ఏదైతే దేశపాత్రునిపాలెం గ్రామంలో సెంటెన్స్ స్కూల్ వద్ద రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని మన ఎఫ్టీపీ న్యూస్లో టెలికాస్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఆ యొక్క న్యూస్ చూసి స్థానిక కొత్తవలస మండల నాయకులు, దేశపాత్రునిపాలెం గ్రామ నాయకుడు గొరపల్లి రవి మనతో ఉన్నారు. ఇప్పుడు ఆ రోడ్డు విషయంలో ఆయన స్పందించడానికి మన ముందు ఉన్నారు. చెప్పండి.
నా పేరు గొరపల్లి రవికుమార్. మాది దేశపాత్రునిపాలెం గ్రామం, కొత్తవలస మండలం, విజయనగరం జిల్లా. ఈ కొత్తవలస మండలంలో సుమారు ఒక అరవై లక్షల వరకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పెద్దల సహకారంతో అరవై లక్షల వరకు గ్రాంట్ల వర్కులు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. ఈ రోడ్డు నేను ఎఫ్టీవీ న్యూస్లో టెలికాస్ట్ అయిన తర్వాత నాకు కూడా ఈ స్కూల్ గతంలో మనం చదువుకొని ఉన్నాము, ఇలాంటి స్కూల్కి మనం పనిచేస్తే మనం చదువుకున్నందుకు ఎంతో కొంత రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ రోడ్ కంపల్సరీగా వేయాలని చెప్పేసి క్యాథరిన్ సిస్టర్ గారిని నాకు రిప్రజెంటేషన్కి ఇస్తే నేను ఈ రోడ్డు వేయడానికి అయితే రెడీగా ఉన్నాను. ఆవిడ రిప్రజెంటేషన్ ఇచ్చిన వెంటనే పై అధికారులతో నేను మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి రోడ్డు శాంక్షన్ చేసుకొని నేను ఈ రోడ్డు తక్షణమే నిర్మాణం మొదలు పెట్టడానికి రెడీగా ఉన్నాను.
అయితే విన్నారు కదా, ఏదైతే కొత్తవలస మండల జనసేన నాయకులు గొరపల్లి రవి ఉన్నారో ఆయన ఇమ్మీడియట్లీగా ఏదైతే సెంటెన్స్ స్కూల్ సంబంధించి క్యాథరిన్ గారు రిప్రజెంటేషన్ గొరపల్లి రవి గారికి ఇస్తే ఇమ్మీడియట్లీగా ఏదైతే ఏఈ ఉన్నారో అతనికి వెళ్ళి మాట్లాడి ఈ ఆరు వందల మీటర్ల సిమెంట్ రోడ్డును వేసే బాధ్యతలు తీసుకుంటానని అన్నారు. ఏదైతే మనకి గొరపల్లి రవి జనసేన నాయకులు మాట ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ వాయిస్ ఇవ్వగానే ఏదైతే సెంటెన్స్ స్కూల్ సిస్టర్ క్యాథరిన్ వెళ్ళి డైరెక్ట్గా కలవడం జరిగింది. ఇలా వినతి పత్రం ఇస్తే గొరపల్లి రవి గారు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పగానే నేను ఆల్రెడీ ఎంపీ శ్రీభరత్కు, ఎమ్మెల్యే కోలా లలిత కుమారి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందని ఆవిడ చెప్పడం జరిగింది. వెంటనే గొరపల్లి రవి స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్డు బాధ్యతలు నేను తీసుకుంటాను, పెద్దల్ని ఎమ్మెల్యేను ఎంపీని కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్డు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటానని, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, కన్ఫామ్గా నేను పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తానని ఎఫ్టీపీ న్యూస్ ముఖంగా తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇస్తూనే ఉంటాను. Thank you very much.